Hi friends, welcome back to my channel. నేను మీ శ్రీవాణి, Sri cooking అలా. టుడే రెసిపీ వచ్చి బ్రెడ్ నట్స్ హల్వా అండి. దీనికి కావాల్సిన ingredients milk, sugar, dry nuts, ఇలాచి, బ్రెడ్, గీ అండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని గీ హీట్ చేసుకోవాలి. గీ అయినా ఆయిల్ అయినా యూజ్ చేసుకోవాలి. నేను గీ యూజ్ చేశానండి. దాంట్లో బ్రెడ్ స్లైసెస్ అట్లాగైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను చిన్న చిన్న పీసెస్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. బ్రౌన్ కలర్ వస్తేనే బ్రెడ్ టేస్ట్, హల్వా టేస్ట్ బాగుంటుందండి. లేదంటే ఒక రకంగా ఉంటుంది అది స్మెల్. బ్రెడ్ బాగా ఫ్రై బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే బ్రెడ్ హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చాలా 1 వీక్ 10 డేస్ కూడా అలాగే ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బాగా క్రిస్పీగా రావాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 cups milk, 2 cups water వేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యేలోగా మనం డ్రై నట్స్ని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు డ్రై నట్స్ అన్నీ వేసుకొని గీలో ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిల్క్ బాయిల్ అయిన తర్వాత 2 కప్స్ ఆఫ్ షుగర్, దాంట్లో కొంచెం బాదపప్పు జీడిపప్పు మిక్సీకి వేసుకొని అది కొంచెం పాలలో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. షుగర్, బాదం పప్పు, జీడిపప్పు పొడి అండ్ ఇలాచీ యాడ్ చేసిన తర్వాత బ్రెడ్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ బ్రెడ్ ఫ్రై చేసింది కూడా దాంట్లో వేసి బాగా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలండి. బాగా మన నెయ్యిలో ఫ్రై చేస్తాం, ఇంక దీంట్లో నెయ్యి అయిన అవసరం లేదు. ఆ నెయ్యి బాగా ఇది కుక్ అయ్యే కొంది పైకి వస్తుందండి. ఆ నెయ్యి బాగా కుక్ అయ్యి పైకి వచ్చి మనం కడాయి వదలద్ది, మన హల్వా వచ్చి కడాయి వదిలి కడాయికి అంటుకోకుండా వస్తుంది. అప్పుడు బ్రెడ్ హల్వా రెడీ అయినట్టండి. ఇప్పుడు మన బ్రెడ్ హల్వా రెడీ. దీంట్లో కొంచెం డ్రై నట్స్ వేసుకొని యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ హల్వా రెడీ అండి. Please share, subscribe my channel. Thanks friends.